జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ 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 విద్యాప్రకాశానందగిరి గురు పాదుకాభ్యాం నమః. శ్రీరామకృష్ణ గురు పాదుకాభ్యాం నమః. ప్రేమపూర్వక ఆత్మ నమస్కారములు. క్రిందటి భాగములో భగవానుడు అక్షయ సుఖమును ఎలా పొందగలుగుతారో చెప్పారు. అంటే నాశనము లేనటువంటి సుఖాన్ని యోగి ఎలా పొందుతున్నాడో చెప్పారు. ఎందుకంటే బయట విషయములందు ఎవరైతే మరులు కొనక ఆత్మసుఖముని తృప్తుడై ఉంటాడో అటువంటి యోగి ఈ బ్రహ్మానుసంధాన తత్పరుడే అక్షయమైనటువంటి నాశనము లేని ఆనందాన్ని పొందుతాడని చెప్పుకున్నాం. కావున ఆ విధమైన సుఖమే యథార్థమైన సుఖము, నిత్య సుఖము, నిత్యానందము. కనుక ఈ క్లుప్తమైనటువంటి అంటే భౌతికములో ఎక్కడా ఆనందం అనేది లేనే లేదు. కేవలము మనస్సుని ఆత్మయందు అనుసంధానపరచుడు ద్వారా మాత్రం వచ్చే సుఖమే ఆనందము. కనుక ఆ ఆనందమే అక్షయ సుఖము. కనుక అటువంటి ఆనందాన్ని మనము ఎల్లప్పుడూ కూడా పొందే ప్రయత్నము చేయాలి అని చెప్పి ఆ శ్లోకం ద్వారా మనకి భగవానుడు తెలియచేశారు. ఈ భౌతిక విషయాలు ఎంత క్షణికములో కూడా భగవానుడు తెలియచెబుతూ, ఏ హి సంస్పర్శజా భోగాః దుఃఖయోనయ ఏవ తే ఆద్యంతవంతః కౌంతేయ నతేషు రమతే బుధః. అంటే కుంతి కుమార, ఈ బాహ్య విషయ భోగములు దుఃఖములకే దారితీయును, అవి క్షణికములు, విజ్ఞాని వాటిని ఎన్నటికీ నమ్మడు అన్నారు. ఇక్కడ ఈ బాహ్య విషయాలు ఎంత అల్పములో క్షణికములో భగవానుడు తెలియచేస్తూ అవన్నీ కూడా దుఃఖదాయకములు, బయటికి సుఖాన్నిచ్చేవిగా అనిపిస్తూ ఉంటాయి, కానీ లోపలంతా కూడా దుఃఖమే దాగి ఉన్నది. చూడడానికి మేడు పండులా ఉంటాయి, కానీ ఏమి ఉండ. పొట్ట ఇప్పు చూస్తే మేడి పండు చూడు మేలిమయ్యుండు, పొట్ట విచ్చి చూడు పురుగులుండు వేమన యోగి చెప్పారు. ఆ విధంగా భౌతికమైనటువంటి సౌఖ్యాలన్నీ ఆ విధంగానే ఉంటాయి. భోగము అనేది భోగాలు ముదిరితే రోగాలు కలుగుతాయి అన్నారు. ఇలా మనకి ఏవేవైతే మనం ఇక్కడ ఈ యొక్క జీవితములో చాలా అవసరం అనుకుని అవసరం వేరు, మరి వాటిని అత్యధికం చేసుకుంటున్నాం మనం. ఈరోజు ప్రతి ఒక్క సౌఖ్యాన్ని కూడా కావలసిన దానికంటే కూడా అధికంగా పొందే ప్రయత్నం చేస్తున్నాం. ఇదే అనర్థదాయకం. ఎప్పుడూ కూడా అవసరాలు తీర్చుకోవడం అనేది తప్పు కాదు. మానవ జన్మకు వచ్చాం, ఏ ప్రాణికైనా ఎవరి యొక్క జన్మకు అవసరం కొంతవరకు ఉంటుంది, కానీ అవసరానికి ఆ పరిమితికి లోబడి జీవించడం అనేది అది ధర్మబద్ధమవుతుంది. కానీ ఈరోజు మరి మానవుడి యొక్క ఆశకి అంతు లేదు. ఎక్కడా కూడా అవసరము తీరడం కొరకు ప్రయత్నము కాదు.
కనుక ఇక్కడ ఎప్పుడూ కూడా లోభత్వంతో కూడినటువంటి ఆశలతో కూడినటువంటి వ్యాపకాలు ఎక్కువైపోతున్నాయి తప్ప జీవించడానికి తగినటువంటి వాతావరణాన్ని కల్పించుకోవడం లేదు ఎవ్వరము కూడా. వ్యవహారం అంతా కూడా అట్లానే చేసి చివరికి దుర్గతినే పొందుతున్నాం. ఎవ్వరం కూడా ఈ విధముగా జీవించిన వాడు సద్గతిని మాత్రం పడేయటం లేదు. ఎందుకంటే ఎంత గొప్పవాడైనా, పదవులున్నా, ఐశ్వర్యమున్నా, భోగాలున్నా, భాగ్యాలున్నా వాడి దగ్గర ఏమి కరువైపోయిందండి అంటే ఈరోజు ఆనందమే కరువైపోయింది, శాంతే కరువైపోయింది. దానికోసం అల్లాడిపోతున్నాడు మానవుడు. దేశ దేశాలు పట్టు తిరుగుతున్నాడు, ఎవరెవరి దగ్గర ఇది దొరుకుతుందా అని మరి ఎన్నో రకాలుగా ప్రయాసపడుతున్నాం. యథార్థం. ఎందుకంటే అసలు సత్యాన్ని తెలుసుకోలేకే ఎక్కడ తిరగవలసిన పని లేదు. నీవు నువ్వుగా తెలుసుకోగలిగితే ఆనందం నీ సొంతమవుతుంది, శాంతియే నీ సహజ స్వభావం అయిపోతుంది. కానీ మరి ఈ సహజత్వాన్ని మర్చిపోయాం మనం. ఈరోజు అన్యత్వానికి పోతున్నాం. సహజత్వాన్ని ఎప్పుడైతే విడిచిపెట్టేశామో, అన్యత్వాన్ని తీసుకున్నామో, అప్పుడు పరధర్మానికి పోయాం. వెంటనే మనకి ఈ అనేక రకాలైనటువంటి చెప్పాలి అంటే అపధర్మములో ఉన్నాం. ఈ విధంగా మనకి అవన్నీ క్షణికము, ఆ క్షణికమైన వాటి కోసమే మనము పొర్లాడిపోతున్నాం. కనుక జ్ఞానం తెలిసిన వాడు ఎప్పుడూ కూడా అటువంటి వాటిని నమ్మడు. ఈ విధంగా మనము జ్ఞానవంతులమయ్యి అయినా సరే కొంత అర్థం చేసుకుని జీవితానికి ఒక సార్థకత్వాన్ని కలిగించుకోవాలి. 10 మంది ఎటుపోతే ఆలోచన లేకుండా అటుపోవడం అనేది ధర్మం కాదు. ఇవాళ అందరూ ఏవో ఏవో భౌతిక ఆనందాల కొరకు పరుగులు పెడుతున్నారు కనుక నేను కూడా పెట్టాలి అనేది అంత సమంజసమైన విషయం కాదు. ఆ పెట్టేటువంటి విషయంలో ఏమున్నది, అది ఎంతవరకు అనేది ప్రశ్నించుకోవాలి. దానివల్ల నిజమైన ఆనందం ఉందా, సౌఖ్యం ఉందా, శాంతి ఉందా అనేది మనము ప్రశ్నించుకోవాలి. ఎందుకంటే ఎంత కలిగి ఉంటే మాత్రము సుఖమేముంది చెప్పండి. ప్రశాంతమైనటువంటి జీవనాన్ని గడపలేకపోయినప్పుడు, ఈ జన్మకి అర్థాన్ని చేకూర్చుకోలేకపోయినప్పుడు ఉపయోగమేమున్నది? ఆ విధముగా ఎవరికి వాళ్ళే ఆలోచన చేసి ఎవరి జీవితానికి వాళ్ళే ఒక అర్థాన్ని తెచ్చుకుని కనీసం మన యొక్క ధర్మంగా మన వంతుగా మనం ఎంతవరకు చేయాలో, మనం ఎంతవరకు ఉండాలో ప్రతి ఒక్కళ్ళం కూడా ఇలా ఆలోచిస్తే అంతా కూడా నిజం చెప్పాలంటే రామరాజ్యమే. అందరూ కూడా సుఖవంతులవుతారు, ఆనందమయులవుతారు. మరి ఈ విషయాన్ని మనం విస్మరించడం వల్లే ఇవాళ ఇన్ని రకాల దుఃఖాలకి హేతువైపోతున్నాం. మనం వాటిని అనుభవిస్తున్నాం, మన కారణంగా ఎందరో దుఃఖాన్ని పొందుకునేటువంటి పరిస్థితిని కల్పిస్తున్నాం. ఇది ఎప్పటికీ కూడా మనము సమర్థించుకోవాల్సిన విషయం కాదు.
కనుక ఎవరికి వాళ్ళమే యోచన చెయ్యాలి. ఆలోచన చేసుకుని ప్రతి ప్రాణి కూడా భూమి మీద పుట్టింది అంటే దానివల్ల ప్రయోజనము లేకుండా భగవానుడు ఎవరిని సృష్టించడట. ప్రతి ప్రాణి వల్ల ఉపయోగం ఉంది కనుకే భూమి మీదకి వాడు ఉద్భవిస్తాడు. మరి ప్రతి ప్రాణి వల్ల కూడా ఉపయోగం ఉంది కనుకే సృష్టిస్తే మరి మన వల్ల కూడా ఏదో ఉపయోగం ఉండాలి కదా. మనం కూడా నిరుపయోగం కాకూడదు కదా, మన జన్మకు కూడా ఒక అర్థం ఉండాలి కదా, ఒక సార్థకత్వం రావాలి కదా అని ఆలోచన చేస్తే ప్రతి ఒక్కళ్ళు ఉపయోగపడగలుగుతాం. ఎవరికి తోచిన మార్గంలో వాళ్ళం, ఎవరి విధానంలో వాళ్ళం. ఎప్పుడైతే ఉపయోగపడడం అనేది నేర్చుకున్నామో అదే పరమతృప్తినిస్తుంది. ఎప్పుడూ కూడా ఆ ఉపయోగపడేటట్టుగా జీవించే జీవన విధానమే మనకి శాంతిని, తృప్తిని ఇస్తుంది, ఆనందాన్ని ఇస్తుంది తప్ప నిరుపయోగమైన స్వార్థపూరితమైనటువంటి జీవనాల వల్ల వచ్చే ఆనందము అది సత్యమైనది కాదు. అటువంటి ఆనందాన్ని నిజంగా నువ్వు అనుభవించలేవు కూడా. అనుభవిస్తున్నానని నీకు నువ్వే మభ్య పెట్టుకుంటావు, మర్మం పెట్టుకుంటావు అంతే తప్ప యథార్థముగా మనసు లోతుల్లోంచి ఆ అనుభవాన్ని, ఆనందాన్ని అనుభవించలేం. ఇవాళ ప్రపంచంలో మరి నవ్వుతూ బతకండి అంటే అసలైన నవ్వు ఎంతమంది నవ్వుతున్నారు అంటే ప్రశ్నేనండి ఇది. లోపల ఎన్నో దాచుకుని దాచుకుని బయటికి నవ్వాలి కనుక నవ్వేవాళ్ళు ఎక్కువగా ఉన్నారు తప్ప స్వయం సిద్ధములోంచి స్వతసిద్ధంగా పరిపూర్ణమైన ఆనంద తృప్తితో నవ్వుతూ జీవించే వాళ్ళు ఎంతమంది ఉన్నామంటే చాలా తక్కువ. ఎందువల్ల అంటే మన జీవన విధానాన్ని మనం సంస్కరించుకోలేకపోవడమే. అందులో ఉండేటువంటి మర్మాన్ని మనకి మన పూర్వీకులు, మన పెద్దలు, ఋషులు, భగవానుడు తెలియజేసినటువంటి జ్ఞానములో ఉండేటువంటి సారాన్ని గ్రహించుకోకుండానే జీవితాన్ని గడిపేయటం ఇది అందరికీ ఆవశ్యకమైన విషయం. అంటే అసలైన పనికి వచ్చేటటువంటి విషయాన్ని పక్కన పెడుతున్నాం మనం. పనికి రానటువంటి సారహీనమైనటువంటి వాటికి మాత్రం అత్యధికమైన ప్రాముఖ్యతనిస్తున్నాడు ఈరోజు మానవుడు. అదే మన తప్పిదం. దేన్ని తెలుసుకుంటే, దే విధంగా ఉంటే మన జీవితానికి ఒక సుఖవంతం వస్తుందో అది అర్థం చేసుకోవట్లే. ఇంకా పరుగులు పెడుతూనే ఉన్నాడు. పరుగులు పెట్టి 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 ఆయాసపడి సమయాన్ని వృధా అయిపోజేసుకుంటున్నాడు తప్ప నిశ్చింతన మాత్రం పొందడం లేదు. కనుక భగవానుడు అట్టి వారిని ఇక్కడ ఖండించారు. అటువంటి వారి చర్యని పరమాత్మే ఖండించారు. అది తగదు అని చెప్పారు. అవి క్షణికములు, దుఃఖానికి దారితీస్తాయి అని చెప్పి జ్ఞానం కలిగిన వాడు విజ్ఞాని అయితే వాటిని ఎప్పటికీ నమ్మడు. వాడు సహజంగానే జీవిస్తాడు, వాడు నిరాడంబరంగానే ఉంటాడు, కానీ పరమానందాన్ని అనుభవిస్తుంటాడు అనే సత్యాన్ని ఇక్కడ వెల్లడి చేశారు మనకి.
అదేవిధంగా ఈ జీవించి ఉండగానే మనం ఏమి సాధించాలో కూడా భగవానుడు తెలియచేస్తూ, శక్నోతి హైవ యస్సోఢుం ప్రాక్ శరీర విమోక్షణాత్ కామ క్రోధోద్భవం వేగం సయుక్తస్స సుఖీ నరః. అంటే బ్రతికి దేహముతో ఉండగానే కామ క్రోధముల యొక్క ఒడిదుడుకును చల్లార్చిన వాడెవ్వడో వాడే యోగి, వాడే సుఖవంతుడు. ఎవడు సుఖపడగలడో చెప్పారు మనకి ఈ శ్లోకం ద్వారా పరమాత్మ. జీవించి ఉండగానే అంటే బ్రతికి ఉండగానే, ఈ దేహంతో ఉండగానే ఎవడైతే కామము క్రోధముల యొక్క వేగాన్ని ఒడిదుడుకుల్ని చల్లార్చగలుగుతాడో, ఆ రెండిటినీ కూడా ఒక సమభావనకి తీసుకురాగలుగుతాడు, అంటే కోరికని క్రోధాన్ని అధిగమించగలుగుతాడో, ఆ రెండిటి యొక్క ప్రభావానికి లోను కాకుండా ఉండగలుగుతాడో, ఆ విధంగా ఉండువాడే యోగి అవుతాడు. అంటే ఈ కామక్రోధాల యొక్క వేగాన్ని తగ్గించాలి అంటే, చల్లార్చాలి అంటే వాడు యోగి అయి ఉండాలి. యోగి అయిన వాడే వాటిని చల్లార్చగలుగుతాడు. కనుక కర్మాచరణ ద్వారా, నిష్కామ కర్మాచరణ ద్వారా యోగాన్ని పొందాలి. అలాగే అంతర్సాధన ద్వారా కూడా ఆ యోగత్వాన్ని అనుభవించిన వాడే ఆ పరమాత్మతో ఏకత్వానుభూతిని పొందుతున్నటువంటి యోగికి ఈ కామక్రోధాల యొక్క ఆ యొక్క వాటి వేగాన్ని అణచగలుగుతాడు, చల్లార్చగలుగుతాడు, వాటిని అధిగమించగలుగుతాడు. కనుక యోగం అనేది అందరూ చేపట్టాలి. మన యొక్క విధానములో మనం చేస్తున్నటువంటి కర్మాచరణ కూడా యోగంగా మార్చుకుని నిష్కామత్వంతో జీవిస్తూ దానివల్ల పరితృప్తిని అనుభవిస్తూ ఆ నిష్కామ భావనతో జీవించడం వల్ల వాడి పట్ల వాడికి ఒక నమ్మకం వస్తుంది, దృఢమైనటువంటి భావన, ఒక నిశ్చింత ఏర్పడుతుంది. వాడే ధైర్యంగా జీవించగలుగుతాడు, వాడే ఏ యొక్క సత్కార్యమునైనా చేయగలుగుతాడు. ఒక మంచి పని చేయాలంటే వాడికి తప్పకుండా యోగం ఉండాలి. యోగి అయి ఉన్నవాడే చేయగలుగుతాడు ఏ మంచి పని అయినా. వాడికి కడు దృఢమైనటువంటి స్థిరత్వం ఉండాలంటే వాడికి యోగం ఉండాలి. మరి వాళ్ళు చూడండి, మహానుభావుల యొక్క చరిత్రలో గొప్ప వాళ్ళని గమనించండి. ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళ వెనకాల ఏదో ఒక యోగ చరిత్ర ఉంది, వాళ్ళ వెనకాల ఏదో ఒక ఆధ్యాత్మిక సాధన ఉంటుంది. వారి యొక్క జీవన విధానాన్ని గమనించండి. ఇప్పుడు మనకి ప్రభుత్వంలో పాలనలో ఉన్నటువంటి వాళ్ళు కూడా గమనించండి, వారు ఆ స్థాయికి వెళ్ళారంటే వారి యొక్క జీవన విధానాలు కూడా చిందరవందరగా ఉండవు. ఒక క్రమ పద్ధతిలో చక్కగా అనుష్ఠానంతో కూడినటువంటి విధానంలో ఉంటారు. ఆహార పద్ధతులు ఏంటండి, వారు చేస్తున్న నిత్య కర్మాచరణ ఏమిటి, అవన్నీ చేస్తేనే బయటకు వచ్చి వాడు ఒక నాయకుడు కాగలుగుతున్నాడు.
వాడు 10 మందికి మార్గదర్శకుడు కాగలుగుతున్నాడు. మరి ఈ యొక్క సంఘపరంగా గొప్పవైనటువంటి కర్మలు చెయ్యాలన్నా వాడికి ఏమి తోడుండాలి? యోగం తోడుండవలసిందే. వాడికే వస్తుంది ఆ ధైర్యం ఏదైనప్పటికీ కూడా. తన యందు తనకి నమ్మకం కలగాలి, ముందు తన యందు తనకి తృప్తి కలగాలి. ఎప్పుడు కలుగుతుంది అది? తనకి తానుగా. ఎందుకంటే లోపల ఒకడున్నాడండి, మన యొక్క నిజాయితీని ఎల్లప్పుడూ కూడా కొలమానం పెట్టేవాడు ఒకడున్నాడు. అటువంటి ఆత్మ యందు మనము ఎప్పుడైతే వాడి ముందు దోషత్వం లేకుండా మనము జీవించగలుగుతామో, ఒక సమభావనతో మనం ఉండగలుగుతామో, అప్పుడే మనకి ఆ ఏ ఒక్క సంఘపూర్వకమైన కార్యాలు చెయ్యాలన్నా, ఒక హితకార్యం చెయ్యాలన్నా, ఒక నాయకత్వ లక్షణం కలిగి ఉండాలన్నా, ఏది కావాలన్నా ముందు మన పట్ల మనకి నమ్మకం, ధైర్యము ఏర్పడాలి. ఇది ఏర్పడడానికి తోడు మనకి తప్పకుండా దేని ద్వారా అంటే యోగ ప్రక్రియ వల్ల, ఆధ్యాత్మిక శక్తి వల్ల, ఆ రకమైన జీవన అనుష్ఠానం వల్ల మాత్రమే జరుగుతుంది తప్ప స్వార్థపూరితమైనటువంటి భావనలతో కూడినటువంటి, సంకుచిత భావాలతో కూడినటువంటి జీవనంతో జీవించేవాడు ఎప్పుడూ కూడా అధోగతినే పొందుతాడు. ఎవరికి మార్గదర్శకుడు కానే కాలేడు, ఎవరికి నాయకత్వాన్ని వహించనే వహించలేడు. ఒకవేళ ఎప్పుడైనా అలా జరిగిన అది కొద్ది కాలం మాత్రమే అవుతుంది. కనుక ఇది తెలుసుకుని ఎవరైనా సరే కామక్రోధముల యొక్క వేగాన్ని బ్రతికి ఉండగానే చల్లార్చగలిగి ఉండాలి, వీటిని అధిగమించగలిగి ఉండాలి. అలా ఎవడైతే తన యొక్క కామక్రోధాల్ని అధిగమిస్తాడో వాడే సుఖవంతుడు కాగలుగుతాడు, ముఖ్యంగా సౌఖ్యాన్ని అనుభవించగలుగుతాడు. మన సుఖాన్ని దోచుకునే దొంగలు ఎవరంటే ఈ కామక్రోధాలే. అవే నిజమైన దొంగలు. సుఖంగా ఉన్నవాణ్ణి కూడా సుఖం లేకుండా చేసేస్తూ ఉంటాయి ఈ దొంగలు. ఆనందంగా ఉన్నవాణ్ణి కూడా ఆనందాన్ని నుంచి దూరం చేసేస్తూ ఉంటాయి. ఎందుకంటే అందులో కోరిక అనే దొంగ చొరబడి ఆనందంగా జీవిస్తున్న వాళ్ళలో కూడా ఆనందం పోగొట్టడానికి ఎవరొస్తారు? కోరిక అనే దొంగ లోపలికొచ్చి ఆనందం అనేటువంటి సొత్తుని అపహరించుకుని పోతూ ఉంటాడు. ఎందుకంటే ఎప్పుడైతే కామానికి తావిచ్చామో, అత్యధికమైన ఆశకు పోయి ఊహించుకుని దానికి లోబడిపోతామో, మనలో ఉన్నటువంటి శాంతి దూరం అయిపోద్ది, ఆనందం దూరం అయిపోద్ది. ఇంకా అప్పటి నుంచి ఆరాటం మొదలవుతుంది, తపన మొదలవుతుంది. దాని కొరకు మనము ఇంతకీ ఏమి ఆరాటం అండి, దేని కొరకండి అంటే ఏదో ఒక సత్కార్యం చేయడానికో, మంచి పని చేయటానికో, లోకహిత కర్మ చేయటానికో, లేదా భగవత్కర్మ చేయటానికో, యజ్ఞకర్మ చేయటానికో అయితే మంచిదే. కానీ ఎప్పుడు కూడా మనం దేనికోసం పడుతున్నాం, మనకు సుఖాన్ని కోల్పోతున్నామంటే స్వార్థ చింతనలతోటి, సంకుచిత భావాలతోటి, ఇప్పుడున్న స్థాయి కంటే ఇంకా ఏదో స్థాయిని పెంపొందించేసి దేహానికి ఏదో పట్టం కట్టేయాలనే భావనతోటి మనకున్న సుఖాన్ని దూరం చేసుకుంటున్నాం. ఇందుకు ఆ సుఖం ఎప్పుడు వస్తుందో తెలీదు, ఉన్న సుఖం పోయింది, ఈ లోపల సమయం అయిపోయి.
కనుక ఈ సుఖాన్ని దోచుకోవడానికి ఎప్పుడు కాచుకుని కూర్చుని ఉంటారు ఎవరు? కామము క్రోధం అనేటువంటి ఇద్దరు దొంగలు. కామం అనేది కోరి ఆ శత్రువుని ఎప్పుడైతే ఆశ్రయిస్తామో వెంటనే క్రోధంగా వచ్చేస్తారు. ఎప్పుడైతే కోరిన కోరిక తీరలేదనుకోండి, వెంటనే క్రోధం ఆవేశమైపోయింది. అప్పుడు మంచివాణ్ణి కూడా చాలా క్షణికములో చెడ్డవాణ్ణి చేసేస్తుంది క్రోధం. ఎంత గొప్పవాణ్ణి కూడా అల్పుడుగా మార్చేస్తుంది. కొద్ది కొద్ది జ్ఞానం కలిగి పరిపక్వం లేనివాడు వాణ్ణి కూడా అజ్ఞానిగా మార్పు చేసేస్తుంది క్రోధం, వివసుణ్ణి చేసేస్తుంది. క్రోధం అనేది ఆవేశమైపోతే అసలు ఏమి చెయ్యకూడదో ఏమి చెయ్యొచ్చో కూడా తెలియదు కనుక వాడు నిందితమైన క్రియలకు పాల్పడిపోతూ ఉంటాడు. అంతే, ఇంతవరకు ఉన్నటువంటి మంచి కూడా పోతుంది, ఇంతవరకు చేసినటువంటి అంతో ఇంతో చేసిన సాధన కూడా మరుగున పడిపోతుంది, అజ్ఞానిగా మారిపోతాడు, అంధకారంలో పడిపోతాడు. కనుక ఎప్పుడూ కూడా మనం వీటిని ఎప్పటికప్పుడు గమనించుకుంటూ వీటి బారిని పడకుండా ఈ యొక్క జీవించి ఉండగానే బ్రతికి దేహంతో ఉండగానే వాటిని అలాగ మనము అవి మొలకెత్తకుండానే చూడాలి, అంకురించకుండానే చూసుకోవాలి. ఒకవేళ అంకురిస్తే వెంటనే వాటిని దునుమాడుతూ బయటకు నెడుతూ ఉండాలి. ఆ విధంగా ఎవడైతే ఉంటాడో, చేయగలుగుతాడో వాడు సౌఖ్యాన్ని అనుభవించగలుగుతాడు, అంటే సుఖవంతుడుగా ఉండగలుగుతాడు. అంతేకాని ఏవో అన్ని సేకరణ చేసుకున్నవాడు సౌఖ్యవంతుడుగా ఉంటాడని చెప్పలేదు. ఇక్కడ ఏదో భాగ్యాలు భోగాలు ఉన్నవాడు సుఖవంతుడని చెప్పలేదు. ఇక్కడ పరమాత్మ ఎవడైతే కామక్రోధాలను అధిగమిస్తాడో వాడు సుఖవంతుడని చెప్పాడు. కనుక దోషం ఎక్కడుందో గుర్తించి మన సౌఖ్యము మన సుఖాన్ని కోల్పోవడానికి దోషం ఎక్కడుందని తృప్తి లేకపోవడం, దాని కామం యొక్క బారిని పడిపోవడం, అది గమనించుకుని దాన్ని పక్కకు నెట్టి దాన్ని అధిగమించి జ్ఞానంతో దాన్ని తెలుసుకోగలిగితే, దాన్ని వాటన్నిటినీ కూడా అణగదొక్కుకోగలిగితే మనకి సౌఖ్యమే. అంటే కోరిక అనేది ఎప్పుడు అంటే ఉండవలసిన దానికి ఉండాలి. నిన్ను నేను ఉద్ధరించుకోవడానికి కోరిక ఉండాలి, నిన్ను నిన్ను సన్మార్గంలో పెట్టుకోవడానికి కోరిక ఉండాలి, నిన్ను నిన్ను దైవకర్మ వినియోగించుకోవడానికి కోరిక ఉండాలి. కానీ సంకుచితమైన భోగలాలసత్వంతో కూడిన కోరికలు ఏవైతే ఉంటాయో అవి మాత్రం మనల్ని అధముడుగానే చేస్తాయి. కనుక ఆ విధంగా వచ్చిన కోరిక ఏమిటి, ఎందుకని గుర్తించి తదనుగుణంగా వర్తించి వాటిని అధిగమించి మనం ఎల్లప్పుడూ కూడా సుఖవంతులుగా జీవిస్తూ శాంతిని అనుభవించాలని పరమాత్మ యొక్క అనుజ్ఞ అయి ఉన్నది ఇక్కడ. అయితే యోగి అయినటువంటి వాడు, అటువంటి యోగి మరి ఏ విధంగా ఉంటాడు, వాడి మోక్షాన్ని ఎలా అనుభవిస్తూ ఉంటాడంటే, యోంత సుఖాంతరారామః తదాంతర్జ్యోతిరేవయః సయోగి బ్రహ్మ నిర్వాణం బ్రహ్మభూతోధిగచ్చతి. ఆత్మయందే సుఖించువాడును, ఆత్మయందే రమించువాడును, ఆత్మయందే మెలుగువాడగు యోగి బ్రహ్మస్వరూపుడే మోక్షమును పొందగలుగుచున్నాడు అన్నారు. ఇక్కడ సుఖించువాడు, రమించువాడు, వెలుగువాడు, ఈ మూడు కూడా దేని యందు అంటే ఆత్మ ఎందే. కనుక యోగి అయినటువంటి వాడు ఎలా ఉంటాడంటే వాడు సౌఖ్యమంతా ఆత్మ ఎందే ఉంటుంది. ఆత్మానుసంధానపరుడై అక్కడే ఆనందాన్నిస్తూ సౌఖ్యవంతుడై ఉంటాడు. మరి ఎక్కడ తిరుగుతాడండి అండి, ఎక్కడ రమిస్తూ ఉంటాడంటే ఎక్కడా కాదు, ఆత్మయందే రమణ చేస్తూ ఉంటాడు, రమిస్తూ ఉంటాడు. అలాగే ఎక్కడ వెలుగుతాడు, ఆత్మయందు వెలుగుతూ ఉంటాడు. ఎందుకంటే ఆత్మ ప్రకాశం, జ్యోతి స్వరూపం కనుక అటువంటి ఆత్మ ఎందే వెలుగుతూ ఉంటాడు. అటువంటి యోగి బ్రహ్మస్వరూపుడే, తానే బ్రహ్మమై ఆత్మే తానే మోక్షమును అనుభవిస్తూ ఉంటాడు అన్నారు. కనుక ఎప్పుడూ కూడా మన సౌఖ్యము, రమత్వము వెలగడం అనేది దేని యందు ఉండాలి? యోగమునందే, అంటే ఆ ఆత్మ ఎందే. ఎల్లప్పుడూ కూడా అదే భావన, అదే చింతన, అదే స్థితి, దాని ఎందే నిలకడత్వం, అదే ప్రకాశం. ఆ ప్రకాశంతో వెలుగుతూ ఉండేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో వాడు బ్రహ్మస్వరూపుడే అయిపోతాడు. వీడు భూమి మీద నడిచినటువంటి భగవానుడు ఇటువంటి వాడు. ఎవరైనా ఇటు వారు ఉంటే పరమాత్మ అంటే భగవంతుడు అంటే ఎవరండి అంటే వారే. అటువంటి మహానుభావులే ఇక్కడ మనం పూజనీయులవుతారు, ఎందరినో ఉద్ధరించగలుగుతూ ఉంటారు. అటువంటి వాడే మోక్షమును పొందగలుగుతూ ఉంటాడు. ఇంకా అటువంటి వారు ఎటువంటి తత్వంతో ఉంటారంటే లభంతే బ్రహ్మ నిర్వాణం ఋషయ క్షీణ కల్మషా చిన్న ద్వైదాయతాత్మానః సర్వభూతహితే రతాః. అటువంటి వారికి పాపం అనేదే లేదు. పాపరహితులు, సంశయ శూన్యులు, జితేంద్రియులు, సర్వభూత హితులైన ఋషులు పరమముక్తిని ప్రాప్తించుకొనుచున్నారు అన్నారు. కనుక అటువంటి బ్రహ్మ భావనతో బ్రహ్మస్వరూపులై ఉంటారు కనుక వారి దగ్గర అసలు పాపం అనేది అంటదు. అగ్నిని ఎలా అయితే మలినము అంటలేదో ఇటువంటి పరమాత్మ అనుభవ స్థితిలో ఉండేటువంటి వారిని ఏ ఒక్క కర్మ బంధనాలతో కూడిన పాపక్రియలు, పాపము కూడా అంటనే అండదు. అది దహనమైపోతూ ఉంటుంది. దాన్ని తాకినా ఆహుతైపోతూ ఉంటుంది. అటువంటి వారిని ఏదైనా కర్మబంధనాలు అలమటించిన అంటే చుట్టూ చేరినా అవే దగ్ధమైపోతూ ఉంటే కనుక పాపరహితులు సంశయ శూన్యులై ఉంటారు. ఎందుకంటే ఎప్పుడూ కూడా వారు సత్యమునందే ఉంటారు, యథార్థమునందే ఉంటారు, వెలుగులోనే ఉంటారు. వెలుగులో ఉన్నవాడు ఎలా అయితే వెతుక్కోవాల్సిన పని లేదో, సంశయపడవలసిన అవసరము లేదో, ఆ విధంగా పరమాత్మ యొక్క అనుభవం యథార్థం ఏదైతే ఉందో దాన్ని అనుభవిస్తూ ఉంటారు కనుక అక్కడ సందేహానికి తావు లేదు. ఇంద్రియాల్ని జయించుకున్నటువంటి వారే ఉంటారు. ఇటువంటి వారిలో ముఖ్య లక్షణం ఏమిటంటే సర్వభూతహిత, అన్ని ప్రాణుల యందు కూడా హిత స్వభావము కలిగి ఉంటారు. ఎందుకంటే సర్వ ప్రాణుల్ని తనవలే చూసుకుంటాడు ఇటువంటి వాడు. నేను వేరు ప్రాణులు వేరుగా భావించడు. అందరిలో ఉన్నది తానుగానే తెలుసుకుంటాడు. సర్వభూతముల యందు సమభావన కలిగి ఉంటాడు. అటువంటి వాడే ఋషులుగా ఉంటారు. అటువంటి ఋషులే పరమ ముక్తిని ప్రాప్తించుకోగలుగుతారు. కనుక ఆ ముక్తి స్థానాన్ని ఎవరు ప్రాప్తించుకోగలుగుతారు? ముక్తి స్థానాన్ని ప్రాప్తింపజేసుకునే వారి యొక్క లక్షణాలు ఎలా ఉంటాయో ఇక్కడ మనకు చెప్పారు. వారు అగ్ని స్వరూపులై ఉంటారు. సంశయం అనేది ఎక్కడా కూడా వారిలో ఉండనే ఉండదు. ఇంద్రియ నిగ్రహము కలిగి ఉంటారు. అలా అని ఎవరితో సంబంధము లేని వారే ఉండరు. అన్ని ప్రాణుల్ని తనవలే చూస్తూ ఉంటారు. అన్ని ప్రాణులకి కూడా హితో పలుకుతూ ఉంటారు. ఒక సాయిబాబా కథలో చెప్తారు, తనకి ఆకలి ఆకలి అంటే ఆమె వెళ్ళి రొట్టెలు తీసుకొస్తే కుక్కకు పెడతాడు. ఆ కుక్క ఉదయం నుంచి ఆకలితో అలమటిస్తూ ఉంటుంది. అప్పుడు అంటుంది ఆమె, బాబా మీరు ఆకలి అన్నారు, నేను ఇంత శ్రమించి తీసుకొచ్చాను కదా, మీరేమిటి కుక్కకు పెట్టారంటే అప్పుడు చెప్తారమ్మా, నేనే కదా ఆ కుక్కలో ఉన్నాను, దాని ఆకలి తీరితే నా ఆకలి తీరినట్లే కదా, దాని కడుపు నిండితే నాకు కడుపు నిండింది అంటాడు. చూడండి, ఇదే ఆత్మస్థితికి గుర్తు. సర్వాంతర్యామి తత్వాన్ని అనుభవాన్ని తెచ్చుకోవడానికి ఇదే గుర్తు. కనుక అందరిలో ఉండేటువంటి ఆ యొక్క ఆత్మ ఏకం, ఏకత్వాన్ని అనుభవిస్తూ ఉంటారు మహానుభావులు. కనుక అది అనుభవంగానే వాళ్ళు ప్రాప్తింప చేసుకుంటూ ఉంటారు. అటువంటి వారే ముక్తిని పొందగలుగుతారు అని చెప్పి మనకి భగవానుడు తెలియచేస్తూ, కామక్రోధ వియుక్తానాం యతీనాం యతచేతసం అభితో బ్రహ్మ నిర్వాణం వర్తతే విదితాత్మనం. కామక్రోధములను వదిలి చిత్తమును జయించినటువంటి ఆత్మజ్ఞానులకు పెద్దలకు బ్రహ్మ నిర్వాణము ఎల్లెడలా వెళ్ళి విరిసి ఉన్నది అన్నారు. అంటే ఎప్పుడూ అనుభవం అయిపోతూనే ఉంటది. ఎవరికి? కామము క్రోధమును విడిచినటువంటి వారికి, ఈ చిత్తమును మనస్సుని జయించినటువంటి ఆత్మజ్ఞానులకు పెద్దలకు, అటువంటి జ్ఞానులకు ఈ బ్రహ్మ నిర్వాణ పదవి అనేది ఎప్పుడూ కూడా అనుభవం అయిపోతూనే ఉంటుంది. అది ఒకప్పుడు ఒకప్పుడు పోతుందని కాదు, ఇప్పుడు కలిగి అప్పుడు లేకుండా అవుతుందని కాదు. ఎప్పుడూ కూడా ఈ యొక్క ఈ బ్రహ్మ నిర్వాణ స్థితి అనేది వారికి అనుభవంగా అనుభూతి అవుతూనే ఉంటుంది. కానీ వారిలో ఏముండదు, కామక్రోధాలు ఉండవు. ఎప్పుడూ కూడా మనస్సు అనేదే లేదక్కడ. చిత్తమును జయించిన వారే ఉంటారు. మనస్సుని విడిచిన వారు అంటే ఏంటి? ఆ మనస్సు అనేది ఐక్యపరిచినటువంటి వారు, లయం చేసినటువంటి వారే ఉంటారు. కనుక ఎక్కడా కూడా ఏ విధమైనటువంటి అక్కడ భావ పరంపర అంటే ఆలోచనలకు తావు లేదు, ఉన్నది ఒక్కటే, దాని ఎందే రమిస్తూ ఉంటారు. అటువంటి ఆత్మజ్ఞానులైనటువంటి పెద్దలకు అన్నారు ఇక్కడ. వారే జ్ఞానులు, పెద్దలు, జ్ఞానులే పెద్దలు, దేహరీత్యా వయసుతో పెద్దలు కాదు ఇక్కడ. జ్ఞానం అనేది పెద్దరికాన్ని తెచ్చిపెడుతుంది. కనుక ఆత్మరీత్యా వృద్ధబాల, వృద్ధులవుతారు. కనుక వృద్ధత్వం అనేది ఆత్మే. అక్కడ వృద్ధత్వం అంటే పండితులు, అంటే జ్ఞానులే పెద్దలు. అటువంటి వారికి బ్రహ్మ నిర్వాణం ఎల్లెడ అంటే ఇక్కడ ఉండి ఇంకొక చోట ఉండేది కాకుండా ఏదో ఎక్కడికి వెళ్ళినా, ఎక్కడున్నా, ఎలా ఉన్నా, ఎంత మందిలో ఉన్నా, ఏ క్రియలో ఉన్నా వాళ్ళు ఆ నిర్వాణ స్థితిని అనుభవిస్తూనే ఉంటారు, ఆనందాన్ని అనుభవిస్తూనే ఉంటారు. ఇదేనండి అసలైన జ్ఞానం. దీన్ని సాధ్యం చేసుకోవాలి. మనం ఎన్ని సాధనలు చేసినా, ఎన్ని విధానాల్లో ఉన్నా కేవలము ఆ సాధనకి మాత్రమే పరిమితమైపోయి అక్కడే మనకి జ్ఞానం వస్తుంది, అక్కడే మనకి ఆనందం అనేది ఉంటే మరి మిగతా చోట్ల ఉండదా అంటే మనం ఇంకా కొంత పరిమిత స్థానంలోనే ఉన్నాం. ఇది చేస్తేనే ఆనందం వస్తుందండి అనుకునేది కూడా ఒక పరిమిత స్థానమే. కానీ యథార్థం తెలుసుకున్న వాడికి కట్టలు తెగిపోతాయి. అంటే మనము హద్దులు పెట్టాం, కానీ హద్దులన్నీ కూడా అధిగమించేస్తాడు. కనుక వాడు ఎక్కడున్నా, ఏమి చేస్తున్నా, ఎలా ఉన్నా, ఏ విధానములో ఉన్నా వాడి అనుభూతి మాత్రం అదిగానే ఉంటుంది. ఏమి చేస్తున్నా అంటే తప్పు చేస్తాడని కాదు ఇక్కడ. ఎందుకంటే అసలు మనసే లేదు, మనసే అక్కడ ఏ రకమైన ఆలోచన పరంపరలు ఇచ్చేది కాదు. అది ఎప్పుడు కూడా గుణానికి అతీతమైన స్థితిలో ఉంటుంది. అక్కడ మళ్ళీ తప్పుడు ఆ చర్య అనేది జరిగినే జరగదు. అక్కడికి ఏ చర్య వస్తూ ఉంటే దాని ఆధారపంగా ఆచరణ చేస్తూ ఉంటాడు. అది ఎప్పుడు ఒక మంచి విధానంలోనే వెళుతూ ధర్మబద్ధంగా నడుస్తూ ఉంటది. కానీ ఇటువంటి స్థితిని అనుభవించినటువంటి వాడికి ప్రత్యేకమైన విధానం అంటూ ఏముండదు. ఇంకా అప్పుడు ప్రత్యేకత అనేది ఏముండదు. ఏ నామం చెప్పినా, ఏ గానం చేసినా, ఏది విన్నా, ఏ దైవ భావన కలిగినా, ఏ గ్రంథము చదివినా చదవకపోయినా ఎప్పుడూ కూడా ఆ స్ఫురణలోనే ఉంటూ ఉంటాడు. కనుక వాడికి లోపల అది అనుభూతం అయిపోతూ ఉంటుంది. ఆనందమే ఆనందం, ఆనందమే ఆనందం, అది చెప్పడానికి అలవికాని ఆనందం. ఇది సాధన చేసుకోవాలండి, ఎప్పటికైనా సాధ్యం చేసుకోవాలి. ఎల్లలు చెరిగిపోవాలి. అసలు ఎప్పుడూ కూడా ఈ పరమసత్యాన్ని మహనీయులు గుర్తించారు. మొట్టమొదట ప్రవాహం అయ్యేటప్పుడు ఒక పిల్ల కాలువలాగానే బయలుదేరుతాం, కానీ వెళ్ళి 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 అనంత సాగరంలో లయమైపోవాలి. అన్నింటి నుంచి కూడా అలా కలుపుకుంటూ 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 వెళ్ళిపోయినప్పుడు అన్నీ కలిసేవి ఆ సాగరములోని, సాగరములో అంతర్భూతమైపోయి సాగరమే తానైపోవాలి. అదే పరమాత్మ యొక్క ఏకత్వానుభూతిని అనుభవిస్తూ ఉండాలి. ఇలా ఇక ఈ స్థానానికి వచ్చిన వాడికి ప్రత్యేక సాంప్రదాయాలు, మతాలు, లేకపోతే విధానాలు ఇవేమీ కూడా అక్కడ అడ్డు రావు, అడ్డు కాలేవు.
వాటిని తీసుకెళ్ళి అటువంటి వారు ఎక్కడ ఎప్పుడు ఎలా ఏది అనుష్ఠానంలో ఉన్నా సరే వారికి కలిగే ఆనందానికి ఎక్కడా అద్దు లేదు, అది అనంతము. ఎక్కడైనా సరే వారు అక్కడికే వెళ్ళిపోతూ ఉంటారు, దాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఇది వేరు అది వేరు అనేది, ఇది వేరు అది వేరు అని ఉన్నంత వరకు మనం ఇంకా భేద దృష్టితోటే ఉన్నాం, ఇంకా చాలా ఒక పరిమిత భావంలోనే ఉన్నాం. కనుక దాన్ని అధిగమించి అనంతమైన బ్రహ్మతత్వాన్ని అందుకోవాలని చెప్పి పరమాత్మ యొక్క ఆదేశంగా దీన్ని స్వీకరించాలని భావన చేస్తూ మరికొంత భాగాన్ని మనము వచ్చే భాగంలో తెలియచేసుకుందాం. హరి ఓం తత్సత్.